పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అంటున్నారు, మరి పోటీ చేస్తే గెలుస్తాడా?
అవునా? తప్పకుండా అండి. ఇప్పుడు చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారికి అత్యంత మెజారిటీ ఉంది అక్కడ. ఆ, ముందైతే వైసీపీ నాయకులకి పోటీ చేసే వాళ్ళు చాలా మంది ఉండగా, కాకపోతే ఇప్పుడు అందరూ వాళ్ళని ఎదురు తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ నిజాయితీ చిన్నప్పటి నుంచి, అంటే కింద నుంచి పైకి ఎదగాలంటే సపోర్ట్ చేస్తారు ప్రజలు, జ- జనాలు అనేది. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ కొద్దిగా ఎక్కువ మెజారిటీ వచ్చేలాగా మేము ఆలోచిస్తున్నాం.
ఓకే, వైసీపీ కూడా అక్కడ లేడీని దించారు, పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని, మరి దానిపైన మీరేమంటారు?
అవునండి. ఆ. దానిపైన ఉన్న అభిప్రాయం ఏంటంటే మెజారిటీ ఉండొచ్చు, వాళ్ళకి సపోర్టింగ్ క్యారెక్టర్ సపోర్టింగ్ మెంబర్స్ ఉంటారు తప్పకుండా. కాకపోతే వీటిని వాళ్ళని ఎదుర్కొని వీళ్ళే పవన్ కళ్యాణ్ ఎక్కువ మెజారిటీ వస్తుందని మా గట్టి నమ్మకం అండి.
ఓకే, లాస్ట్ టైం కూడా ఓడిపోయాడు కదా గాజువాక నుంచి.
ఓ ఓడిపోయారు కాబట్టే ఇప్పుడు విన్ అవుతారనే ఉద్దేశంతో ఉన్నారండి. ప్రతి ఒక్కరు ఎదురు తిరుగుదాం అనే ఉద్దేశంతోనే నమ్ము నమ్ముతూ నమ్ముకొని ఉన్నారు అందరూ.
ఓకే, ఇప్పుడు తెలుగుదేశంలో కలవటం వల్ల ఏమంటారు పవన్ కళ్యాణ్ గురించి?
మంచిదే అవుద్దండి. తెలుగుదేశంతో కలవడం వల్ల ఒక నిర్ణయం మంచిదే అయ్యి ఉంటది, ఒక స్టెప్. ఎందుకంటే అప్పుడు అంతా చీలిపోయాయి, ఓట్లు అనేవి చీలిపోయాయి, ఒకరికాలికి వచ్చింది. సో వీళ్ళందరూ కలిసి పోరాడడం వల్ల అనేది ఒక మంచి నిర్ణయం అనేది నేను ఒప్పుకుంటున్నాను.
ఓకే, సీట్లు వన్ ట్వంటీ ట్వంటీ వన్ ఇచ్చారని చాలా వరకు.
ట్వంటీ వన్ ఇచ్చారండి. ఎ- ఎటువంటి ఫీలింగ్ లేదండి. ట్వంటీ వన్ ఇవ్వడం వల్ల పవన్ కళ్యాణ్ ఒకటే చెప్తున్నాడు, నేను గెలవడం కన్నా వాడిని దింపడం అనేది వాళ్ళ మెయిన్ ఉద్దేశం అనేది, వైసీపీ నాయకుల్ని దింపడం అనేది వాళ్ళ మెయిన్ అభిప్రాయం అనేది కోరుకుంటున్నారు. సో ఎప్పుడైతే వైసీపీ దిగుద్దో మన్ మంచి మనకు ఒక మంచి నడవ మంచి మార్గం అనేది వస్తుందని కోరుకుంటున్నాను.
ఓకే, ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిస్తే ఎంత మెజారిటీతో గెలవచ్చు పిఠాపురం నుంచి?
ఒక హై మెజారిటీ అనేది ఊహించుకోవచ్చండి మనం. ఇక్కడ ఒక ఖచ్చితంగా ఒక మెజారిటీతోనే విన్ అవుతుంది పవన్ కళ్యాణ్ అనేది.
ఓకే, ఫైనల్గా అసెంబ్లీకి వెళ్తాడంటావా?
తప్పకుండా. తప్పకుండా అండి, తప్పకుండా వెళ్తాడు ఈసారి తప్ప-
సరే, అసెంబ్లీ పక్కా.
మీ కాన్స్టిట్యున్సీలో మీరు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి వేస్తారా ఓటు?
తప్పకుండా. ఇతను బీజేపీ అనుకున్నా, ఇక్కడ నేను పవన్ కళ్యాణ్ అనుకున్నా, ఇక్కడ వేరేది అనుకుంటే టీడీపీ అనుకున్నా ఒకరికే పడుతుందండి. మేమైతే గట్టి నమ్మకంతో ఉన్నాం.
ఓకే, ఒక మాటలో పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏం చెప్తారు?
అతను వెనక మేము ఉన్నాం అనేది ఒక ఒక టీమ్ గా మేము అందరూ చెప్తున్నాం అండి. జై పవన్ కళ్యాణ్.
Okay, thank.